Particles and emitters. చూడండి, క్రియేట్ ఎమిటర్. ఎమిటర్లోకి వెళ్ళాక మీకు ఎన్ని రకాలు ఉంటున్నాయి? ఓమ్ని అని ఎందుకు పేరు పెట్టారు చెప్పండి మన తలకి దీనికి?
Single
omni అంటే
single direction,
అన్ని డైరెక్షన్లు
all directions.
అంతే కదా.
Uni single.
Yeah, omni
omni
Uni single.
ముందుండే డోర్, ముందుండే హెడ్ తప్ప అన్నింటి నుంచి మనం దాన్ని ఎదగొచ్చు, మనం ఎక్కొచ్చు, అంతే కదా.
దిగొచ్చు.
డోర్స్ ఇవి, next back door. So this is అన్నిటి వైపు నుంచి యాక్సెసిబిలిటీ ఉన్నాయి, అన్నిటి నుంచి డెరైవ్ అవుతుంది అది పార్టికల్ అనేది. That is omni. And directional అంటే there is a single direction, ఎక్సా వైయా why with డయాగ్నలా some ఇది.
Direction.
నెక్స్ట్ వాల్యూమ్ అంటే ఒక పర్టికులర్ వాల్యూమ్, వాల్యూమ్ తీసుకుంటే ఏ వాల్యూమ్. ఓకే, ఓమ్ని అయితే కొన్ని డిజేబుల్ అవుతాయి, డైరెక్షనల్ అయితే మరికొన్ని డిజేబుల్ అవుతాయి. వాల్యూమ్లో ఏ ఏ వాల్యూమ్, వాల్యూమ్ తాలూకు ఆఫ్సెట్ ఎక్స్లో ఎంత, వైలో ఎంత, ఓకే జెడ్లో ఎంత, వాల్యూమ్ ఎంత స్ప్రెడ్ అవ్వాలి, వాల్యూమ్ తాలూకా స్పీడ్ అట్రిబ్యూట్స్ ఎట్లా ఉన్నాయి, ఓకే ఎంత డిస్టెన్స్ నుంచి ఎక్స్ వై జెడ్. సో ఇవన్నీ కూడాను మీకు ఎమిటర్స్లో మీరు ఈరోజు చూడాల్సినవి. ఓకే, నెక్స్ట్ ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మాయాలో ఉండే హెల్ప్తో చూడండి, అంటే జనరల్లీ మాయాలో మీకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ప్రతి ఆప్షను చూసుకోలేకపోయినా సరే మ్యాక్సిమం ఆప్షన్స్ చూడడం వలన ఒక పర్టికులర్ ఆబ్జెక్ట్ మీరు జనరేట్ చేసేటప్పుడు, ఒక పర్టికులర్ ఎఫెక్ట్ జనరేట్ చేసేటప్పుడు టిపికల్గా అనిపించేది చాలా ఈజీగా చేస్తారు ఆప్షన్ తెలియడం ద్వారా. అందుకనే హెల్ప్ ఆన్ ఎమిటర్ ఆప్షన్ దీనిలోకి వెళ్ళండి. అంటే exclusively you are going to open particular options help. ఆప్షన్స్లోకి వెళ్ళి దాన్ని చూడకుండా అలా. So for that just you should be connected to the net, అంతే కదా. చూద్దాం హెల్ప్ చూసారా, కరెక్ట్గా ఇక్కడ కలిపారు. Omni directional surface emitter types ఇవి క్రియేట్ ఎమిటర్లో rate, scale by rate. So ఇవన్నీను directional, volume, section radius చూడాలి. వన్ డే పడుతుంది మీకు ఇది, అంతే కదా. ప్రతి ఆప్షన్ను అప్లై చేస్తారు, దాని తలగే టూ అంటే ఒక ఆప్షన్ యూసేజ్ అనేది కంప్లీట్ ఐడియాతోనే చేయండి, అంతే కదా. ఇలా మార్చితే ఏదో ఒకటి వస్తుంది అవుట్పుట్ అనే పాయింట్ ఆఫ్ వ్యూ మీరు ఆప్షన్స్ని మీరు ప్రాక్టీస్ చేయొద్దు. లైక్ ఫస్ట్ ఆఫ్ అయితే ఒమ్ని చూసాను, మ్యాక్సిమం డిస్టెన్స్, మినిమం డిస్టెన్స్ ఇప్పుడే ఇక్కడే సెట్ చేయాలన్నా తర్వాత సెట్ చేసుకునే అవకాశం ఉందా? ఉంది. ఓకే, ఫ్రేమా, సో ఇదైతే నేను డిఫాల్ట్ ఇచ్చుతున్నాను. Speed 1 by default 1 speed, speed random అంటే ఏంటి చూద్దాం, ఇవన్నీ చూద్దాం. ఓకే, అన్నీ క్రియేట్ చేసాం. X and Y and G ఏరియాలో 0లో మీకు అది ల్యాండ్ అయింది.
ల్యాండ్ అయింది.
ఇక్కడ చేసుకునేటప్పుడు, ఇది చేసుకునేటప్పుడు మీరు చూసుకోవాల్సిన ఒకే ఒక ఆప్షన్ అడ్జస్ట్ చేసుకోవాల్సింది అంటే ఇక్కడ ప్రతిదీ డైనమిక్గా మూవ్ అవుతుంటాయి కదా. యానిమేషన్ ప్రిఫరెన్సెస్లోకి వెళ్ళి యానిమేషన్ ప్రిఫరెన్సెస్లో యానిమేషన్లో లైక్ ఇదేనా, 1 సెకండ్, రైట్, జనరల్ సెట్టింగ్స్లో ఇక్కడ చూసారా, it should be in the play every frame. ఈ ప్లే ఎవ్రీ ఫ్రేమ్ బేస్ చేసేసుకుని మీకు రన్ అవుతుంది. అది డైనమిక్స్ ఎప్పుడు కూడా దీనిలో బేస్ చేసుకుని మ్యాక్సిమం చేస్తారు. ఓకే, టైం స్లైడర్కి ఉండే ఆప్షన్ అది సేవ్ చేస్తారు. నెక్స్ట్ ఇక్కడ మినిమం ఒక 1000 అని పెట్టండి. ఓకే, ప్లే జనరేట్ చేస్తుందా? ఆ ఓమ్ని నుంచి అన్ని వైపుల నుంచి వస్తుందా? పార్టికల్స్ వస్తున్నాయి కదా, ఇవన్నీ పార్టికల్స్ ఇవి as per the system concern మీకు అలా మారుతున్నాయి.
సో ఇలా ఉంది అని అంటే ఎమిట్ అవుతూనే ఉంటాయి ఆబ్జెక్ట్స్, ఎమిట్ అయిపోతుంటాయి, కంప్లీట్ పార్టికల్స్ వచ్చేస్తూనే ఉంటాయి. అలా సంథింగ్ మీ టైం స్లైడర్ ఫుల్ అయ్యేంత వరకు అదొక 10,000 ఉన్నాయనుకోండి ఫ్రేమ్స్, అన్నీ వచ్చేస్తాయి. సో ఏం చేస్తాం దీంతో, ఏం చేయాలనుకుంటున్నాం మనం? జస్ట్ స్టాప్, ముందుకు రండి, దీన్ని సెలెక్ట్ చేయండి. ఇక్కడ చూడండి, emitter attributes, particle shape attributes.
Particle
Emitter అంటే జస్ట్ ఒక బౌ ఉంది, ఒక యారో ఉంది. బౌకుండే అట్రిబ్యూట్స్ ఏంటి, యారోకుండే అట్రిబ్యూట్స్ ఏంటి, అదే ఎమిటర్కు ఉండే అట్రిబ్యూట్స్ ఏంటి, పార్టికల్కు ఉండే అట్రిబ్యూట్స్ ఏంటి, బౌకుండే క్యాపబిలిటీస్ ఎలా ఉండాలి, ఎంత స్టిఫ్గా ఉంటే యారో దాని నుంచి అంత ఇమ్మీడియట్గా రిలీజ్ అవుతుంది. ఓకే, దీనికి ఉండే క్యాపబిలిటీస్ని సెట్ చేస్తాం మనం. అది ఎమిటర్కు ఉండే అట్రిబ్యూట్ సెట్ చేసుకునే పద్ధతి. అదే యారో తాలూకా షేప్ ఎట్లా ఉండాలి, ఎలా ఉండాలి, సంథింగ్ ఈ వీటి బట్టి టార్గెట్ ఎలా రీచ్ అవుతుంది, లేకపోతే టార్గెట్కు ఉండే ఎంత షార్ప్గా కట్ చేస్తుంది, ఇవన్నీ కూడా దానికి ఉండే అట్రిబ్యూట్స్. ఎమిటర్ అనేది పార్టికల్ని ఎలా రిలీజ్ చేస్తుంది, ఎప్పుడు రిలీజ్ చేస్తుంది, ఎంత స్పీడ్లో రిలీజ్ చేస్తుంది, ఓకే, ఇవన్నీ చూస్తే వచ్చే పార్టికల్ ఎలా ఉండబోతుంది అనేది పార్టికల్ షేప్ చూస్తుంది, రైట్? అదే బేసిక్ ఇవాళ చూద్దాం మనం. మీరు ఎలాగా మీరు చూస్తారు కదా, ఆ ఫ్యాన్ కొంచెం తగ్గించు, రైట్ రైట్. వాతావరణం కూడా చల్లబడింది బాగా, బాగుంది, రైట్. ఓకే, ఎమిటర్, ఇది ఎమిటర్ ట్రాన్స్లేటర్ అండి ఇది. Okay, this is emitter translator. ఎలా కనిపిస్తున్నాం? కంట్రోల్ పట్టి దీనిలో కర్సర్ పెట్టి మీరు మిడిల్ మౌస్ బటన్ మూవ్ చేస్తే కదులుద్ది. నెక్స్ట్ ఆ కంట్రోల్ బట్టి ఇప్పుడు ఇది కదిపించాలనుకోండి, అక్కడ క్లిక్ చేయండి, కీబోర్డ్లో కంట్రోల్ పట్టుకోండి, మిడిల్ మౌస్ బటన్ పట్టుకోండి, ఓకేనా?
control button sir. Yes.
This one,
Dining sir.
ఇది రొటేషన్ యాక్సెస్. ఇవన్నీ తర్వాత చూద్దాం. ఇది ఇప్పుడు మనకి ఇది కాదు ఇష్యూ.